ఆర్డీఓ కార్యాలయంలో ధరణి అంశంపై పెండింగ్ ధరణి దరఖాస్తుల పరిష్కారానికి తీసుకున్న చర్యలపై మండలాల వారీగా కలెక్టర్ వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. రికార్డులు ఎప్పటికప్పుడు ఆన్లైన్లో నమోదు చేయాలని ఇతర విషయాలపై పలు సూచనలు చేశారు. ప్రపంచ జూనోసిస్ దినోత్సవం సందర్భంగా పశు వైద్యశాలలో టీకాలు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్ అనంతరం నర్సాపూర్ బస్టాండ్ ప్రాంతాన్ని పరిశీలించి బస్టాండ్ పరిసరాలను, మరుగుదొడ్లను పరిశుభ్రంగా ఉంచాలంటూ సూచించారు. అనంతరం బస్సు ఎక్కి ప్రయాణికుల సౌకర్యాలను అడిగి తెలుసుకున్నారు.
కలిసి అడిగినారు. సో అది ఒకసారి నేను అంతా కూడా మున్సిపల్ ఫండ్స్ ఎంత ఉన్నాయి, జనరల్ ఫండ్ ఎంత ఉంది, వేరే ఆ ప్రభుత్వం నుంచి వచ్చే గ్రాంట్స్ ఎంత ఉన్నాయి, అవన్నీ కూడా ఒకసారి వెరిఫై చేస్తాను. చేసి ఏమైనా ప్రభుత్వం నుంచి మనకు రావాల్సిన ఫండ్స్ వేరే మున్సిపాలిటీస్కి ఏమైనా వచ్చి మనకి ఇంకా రాని రాకుండా మిగిలిపోయిన ఫండ్స్ ఏమైనా ఉంటే కూడా తొందరలోనే ప్రభుత్వం నుంచి అవన్నీ కూడా తెప్పించడానికి సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున ఏమేమి స్టెప్స్ తీసుకోవాలో అవన్నీ కూడా తీసుకుంటాం.
ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కూడా అవుతున్నాయి సార్. ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ కూడా.
ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా ఉన్నది. సో మున్సిపల్ కమిషనర్స్కి, సో అదేవిధంగా పంచాయత్ సెక్రటరీస్కి వాళ్ళందరూ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం. సో ఇప్పుడు అంతా కూడా మనకి ఆన్లైన్ ఆన్లైన్ సిస్టమ్స్ ఉన్నాయి. సో ఏవి కూడా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ చెప్పే వాళ్ళకు కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే వాళ్ళందరికీ కూడా ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోయిన సిస్టమ్, వాళ్ళు ఎవరు కూడా తప్పించుకోలేరు. సో అంతా కూడా ఈజీ ప్రాసెస్ అయిపోయింది, ఇంతకుముందు లాగా లేదు. అన్నీ ఆన్లైన్లో అప్లై చేసుకొని ఈజీగా వాళ్ళు బిల్డింగ్ పర్మిషన్స్ అవన్నీ కూడా తెచ్చుకోవచ్చు. పర్మిషన్స్ లేకుండా ఎవరైనా కట్టినట్టయితే మా దృష్టికి వస్తే ఇమీడియట్గా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం. తర్వాత వాళ్ళే వాళ్ళే బాధ్యులు ఉంటారు. కొత్త యాక్ట్ ప్రకారం ఏంటంటే వాళ్ళకి పెనాల్టీ కూడా చాలా పెద్ద లెవెల్ పెనాల్టీ ఉంది. తర్వాత వాళ్ళు ఇంకా ఆ ఇల్లు అమ్ముకొని పోవడమే తప్పితే ఇంకా వాళ్ళు ఏం చేసుకోలేరు. ఆ పెనాల్టీ కట్టుకుంటూనే కూర్చోవాల్సి వస్తుంది. అందుకే దయచేసి ఎవరు కూడా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ చేయొద్దు. మీకు ఏమేమి పర్మిషన్స్ కావాలన్నా కూడా మీకు లీగల్గా మీరు కొనుక్కున్నట్టయితే, లీగల్గా ఆ స్థలం కొనుక్కున్నట్టయితే మీకు పర్మిషన్స్ ఇవ్వడానికి కూడా మున్సిపల్ అధికారులు కానివ్వండి, పంచాయతీ అధికారులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. దయచేసి అందరూ కూడా లీగల్గా పర్మిషన్స్ తీసుకొని బిల్డింగ్స్ ఏమైనా కానీ కన్స్ట్రక్ట్ చేయాలని రిక్వెస్ట్ చేస్తాను. ఒకవేళ మీరు మాట వినకుండా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ చేసినట్టయితే, మా దృష్టికి వచ్చినట్టయితే మరి నిర్దాక్షిణ్యంగా యాజ్ పర్ యాక్ట్ వాటిని అన్నిటి మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఈరోజు
Narsapur Narsapur bus stand visit చేయడం జరిగింది. సో మరి ఇక్కడ ఏ, కొద్దిగా డ్రైన్ ప్రాబ్లం ఒకటి ఉన్నదని చెప్తున్నా. ఇంతకుముందు కూడా ఎస్డిఎఫ్లో ఆల్రెడీ శాంక్షన్ అయింది. సో ఇప్పుడైతే అంత ప్రాబ్లం లేకపోయినా కానీ వర్షాకాలం కొద్దిగా స్టార్ట్ అయ్యేసరికి సో ఆ వాటర్ అంతా కూడా, కాలనీస్ వాటర్ అంతా కూడా ఇక్కడ రావడం, మళ్ళీ ఇక్కడ అంతా కూడా కొద్దిగా ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంది అనేసి ఒకసారి పర్యటించి చూడడం జరిగింది. సో ఆల్రెడీ దీనికి పరిష్కారం ఇంతకుముందు కూడా అందరి డిపార్ట్మెంట్స్ కూర్చోబెట్టి ఒక కన్సెన్సస్ బిల్డప్ చేయడం జరిగింది. సో దాని పరిష్కారం అయ్యే విధంగా సో ఆ కన్స్ట్రక్షన్ కూడా తొందరగా టేకప్ చేసి మరి ఇక్కడ అంతా కూడా ప్రాబ్లం రాకుండా, వాటర్ ఇక్కడ నిల్వ ఉండకుండా ఉండే విధంగా ఏమేమి ఏర్పాట్లు చేయాలో మరి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున అది ఇమీడియట్గా టేకప్ చేస్తాము. సో అదేవిధంగా ఒకసారి మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా టేకప్ చేసిన ఉచిత బస్సు ప్రయాణం కూడా ఒకసారి ఆ, చూడడానికి కూడా రావడం జరిగింది. సో ఆ బస్సెస్లో కూడా పబ్లిక్తో కూడా ఇంటరాక్ట్ అయితే కూడా వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. సో మహిళలకి అందరు కూడా జీరో టికెట్ కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో హస్బెండ్కి ఒక టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే కూడా అదే టికెట్లోనే వైఫ్కి జీరో టికెట్ కూడా చూడడం జరిగింది. సో అందరు కూడా బాగా బెనిఫిట్ అవుతుంది, వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. సో చూస్తున్నాం అన్ని బస్సెస్ కూడా అంతేం రష్ కూడా లేదు. సో రష్ కూడా నార్మల్గా ఇంతకుముందు అయితే ఎంత ఉండేనో అంత రష్ ఉంది. సీట్స్ కూడా అందరికీ దొరికినాయి. సో మరి ప్రా ఈ ఉచిత బస్ ప్రయాణం కూడా వాళ్ళందరూ కూడా చాలా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా చాలామంది ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు. సో మనకి ఇంటర్మీడియట్ చదవాలన్నా, డిగ్రీ చదవాలన్నా కానీ వాళ్ళు మండల్ హెడ్ క్వార్టర్కి వెళ్ళి లేకపోతే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్కి వెళ్ళి చదవాల్సిన పరిస్థితి ఉంటుంది. సో వాళ్ళందరూ కూడా especially girl children, so especially girls students వాళ్ళందరూ కూడా ఈ ఉచిత బస్ ప్రయాణం వాళ్ళు యూజ్ చేసుకొని వాళ్ళందరూ కూడా డిగ్రీ వరకు కూడా చదవాలనేసి కూడా వాళ్ళందరూ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున కూడా ఏమేమి స్టెప్స్ తీసుకోవాలో అవన్నీ కూడా చేస్తూ ఉన్నాం. సో అదేవిధంగా ఆర్డీఓ ఆఫీస్ కూడా విజిట్ చేయడం జరిగింది. ధరణి పెండెన్సీ ఒక లాస్ట్ టూ వీక్స్ నుంచి ఒక స్పెషల్ డ్రైవ్ కింద మనం స్టార్ట్ చేసినాము. సో మన డిస్ట్రిక్ట్లో ఆల్మోస్ట్ ఒక five thousand applications last fifteen twenty days లోపల ఒక ఫైవ్ థౌజండ్ అప్లికేషన్స్ ధరణి అన్నీ కూడా క్లియర్ చేసినాం. సో ప్రజెంట్గా ఇంకొక ఆరు వేల అప్లికేషన్స్ పెండింగ్ ఉన్నాయి. సో వీటిని కూడా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అన్నీ కూడా మేము క్లియర్ చేస్తూ ఉన్నాం. సో పబ్లిక్ అందరికి కూడా రిక్వెస్ట్ ఏంటి అనేసి అంటే ప్రజావాణి రోజు సో అందరు కూడా కలెక్టర్ ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు. సో ఆర్డీఓ ఆఫీసెస్లో, ఎంఆర్ఓ ఆఫీసెస్లో, ఎంపీడీఓ ఆఫీసెస్లో కూడా ప్రజావాణి చేస్తారు. బట్ అందరు కూడా కలెక్టర్ ఆఫీస్కే వస్తూ ఉన్నారు. సో ఈ వీక్ నుంచి కూడా మేము అన్ని M R O offices, R D O offices, M P D O ఆఫీసెస్లో కూడా ప్రజావాణి స్ట్రెంగ్తన్ చేస్తూ ఉన్నాం మండే. సో మీడియా తరఫున రిక్వెస్ట్ ఏంటంటే వాళ్ళకి రెవెన్యూ ఇష్యూస్ ఏమైనా ఉన్నా, పెన్షన్ రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కానీ సంబంధిత ఎంఆర్ఓ ఆఫీసెస్, మళ్ళీ సంబంధిత ఆర్డీఓ ఆఫీసెస్కి, సంబంధిత ఎంపీడీ ఆఫీసెస్కి వెళ్ళాలని రిక్వెస్ట్ చేస్తాను. అక్కడ ఏమైనా సమస్య పరిష్కారం కాకపోతే ఆర్డీఓ ఆఫీసెస్ కూడా ఉన్నాయి, ఆర్డీఓ ఆఫీసెస్కి విజిట్ చేయమని కూడా చెప్తా ఉన్నాం. సో మరీ అక్కడ కూడా రాకపోతేనే వాళ్ళు కలెక్టర్ ఆఫీస్కి రావాలి. సో వాళ్ళు ఉట్టిగా అంత దూరం రావాల్సిన అవసరం లేదు. పరిష్కారం అంతా కూడా ఎంఆర్ఓస్, ఎంపీడీఓస్, ఆర్డీఓస్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం. అన్నిటికీ కూడా అప్లికెంట్స్కి రిటర్న్గా వాళ్ళకి మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వమని చెప్పినాం. సో అయ్యేటట్టు అయితే ఎన్ని రోజులలో అవుతుంది, ఒకవేళ కాకపోతే ఎవరి దగ్గరికి వెళ్తే పరిష్కారం అవుతుంది, సివిల్ కోర్టు దగ్గర వెళ్తే పరిష్కారం అవుతుందా, లేకపోతే ఇంకేదైనా అథారిటీ దగ్గర వెళ్తే పరిష్కారం అవుతుందా. సో అది కూడా రాతపూర్వకంగా కూడా పిటిషనర్స్కి ఇవ్వమని చెప్పినాం, అది కూడా జరుగుతుంది. సో ధరణి వెరిఫికేషన్ కూడా చాలా ఆ, మంచి దీంట్లోనే నడుస్తూ ఉంది. సో మేబీ ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో కూడా ఇదే డ్రైవ్ మోడ్లో మ్యాక్సిమం ఏవైతే మేము సమస్యలు ఇట్టే తొందరగా పరిష్కారం చేసేటివి అన్నీ కూడా చేసేస్తాం. కానీ ఏమైనా ఉంటే కూడా ఎక్కడ వెళ్తే పరిష్కారం అవుతుంది కూడా అది కూడా చూపెట్టడం జరుగుతుంది.